ఇవాళ IT return కి చివరి తేదీ. కార్ల లోన్లను రద్దు చేసుకుంటున్న కస్టమర్స్. ఇలాంటి టాప్ టెన్ బిజినెస్ వార్తలను ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఐటీఆర్ల దాఖలకు నేటితో గడువు ముగియనుంది. అయితే సెప్టెంబర్ ముప్పై వరకు గడువు పొడిగించినట్లు జరుగుతున్న ప్రచారం అంతా ఫేక్ అని తేల్చి చెప్పింది. IT returns దాఖలకు ఎలాంటి పొడిగింపు లేదని స్పష్టం చేసింది. టాటా క్యాపిటల్ నుంచి రాబోతున్న దాదాపు పదిహేడు వేల ఐదు వందల కోట్ల ఐపీఓతో ప్రపంచ బ్యాంక్ గ్రూప్ సంస్థ ఐఎఫ్సీ భారీగా లాభాలు గడించనుంది. రెండు వేల పదకొండులో టాటా క్యాపిటల్ పెట్టుబడులు పెట్టిన ఐఎఫ్సీ తాజా ఐపీఓ ద్వారా ఆ సంస్థలు తన వాటా తగ్గించుకోవాలని చూస్తోంది. జీఎస్టీ స్లాబ్లో మార్పులతో కార్ల కొనుగోలుదారులు రవాణా రుణాలు రద్దు చేసుకుంటున్నారు. దీంతో బ్యాంకులు ఆందోళన చెందుతున్నాయి. కొత్త జీఎస్టీ ఇప్పటికే ధరలు తగ్గిస్తూ అన్ని రకాల కార్ల కంపెనీలు ప్రకటించాయి. దీంతో తక్కువ రుణం సరిపోతుందని కార్ల కొనుగోలుదారులు చెబుతున్నారు. బీమా రంగంలోకి వంద శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అనుమతించే బిల్లును పార్లమెంట్ శీతాకాల సమావేశంలో ప్రవేశపెడతామని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రస్తుతం బీమా రంగంలోని డెబ్బై నాలుగు శాతం ఎఫ్డీఐని అనుమతిస్తుండగా దీన్ని వంద శాతానికి పెంచనున్నారు. భారత అపేరు కుబేరుడైన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ అమెరికా న్యూయార్క్లోని ట్రైబాకా ప్రాంతంలోని నూట యాభై మూడు కోట్లతో విలాస భవనాన్ని కొనుగోలు చేశారు. మన్హాటన్ ప్రాంతంలో రెండు వేల ఇరవై మూడులో ఒక భవనాన్ని తొమ్మిది మిలియన్ డాలర్లకు విక్రయించిన ముఖేష్ ఇప్పుడు ఈ కొనుగోలు చేపట్టారు. వచ్చే రెండు మూడు వారాల్లో పన్నెండుకు పైగా కంపెనీలు ఐపీఓకు రానున్నాయి. ఇవన్నీ కలిసి పదివేల కోట్లు సమీకరించనున్నాయి. G S T two point O, R B I రేట్ల కోత వంటి పరిణామాల్లో మార్కెట్లో ఏర్పడిన సానుకూల పరిస్థితులే ఐపీఓలకు కారణమవుతున్నాయి. నెల ముప్పై నెలలుగా చాలా సంస్థలు ఐపీఓకు రావచ్చని అంచనా వేస్తున్నారు. అరుదైన భూ అయస్కాంతాలు లేకున్నా ఈవీ మోటార్లు తయారు చేసేందుకు భారత ఇంజనీర్లు కృషి చేస్తున్నారు. భూ అయస్కాంతాల ఎగుమతిపైన చైనా ఆంక్షలు విధించడం ఎందుకు కారణం? దీనికోసం హర్యానా ఫరీదాబాద్లో ఓ ప్రయోగశాలను ఏర్పాటు చేశారు. ఈ ఇంజన్లను రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆవిష్కరించాలని స్టెర్లింగ్ భావిస్తోంది. ధరల సూచి మళ్ళీ ఎగబాకటంతో వచ్చే నెల ఆర్బీఐ సమీక్షలో కీలక వడ్డీ రేట్లను తగ్గించే అవకాశాలు లేవని ఎస్బీఐ తన రీసెర్చ్ నివేదికలో వెల్లడించింది. ఆగస్టు నెలకు గాను రీటైల్ ధరల సూచి రెండు శాతం పైకి ఎగబాకింది. అక్టోబర్ సమీక్షలో వడ్డీ రేట్లను తగ్గించకపోవచ్చని తెలిపింది. తెలంగాణలో వాహనాల సంఖ్య భారీగా పెరిగింది. ఒక ఏడాదిలో నూట యాభై శాతం పెరిగాయి. ప్రస్తుతం రాష్ట్రంలో కోటి డెబ్బై ఏడు లక్షలు దాటింది. ఇందులో ప్రతి మూడు వాహనాలు రెండు మోటార్ సైకిళ్లు ఉన్నాయి. కార్లు రెండో స్థానంలో ఉన్నాయి. మూడో స్థానంలో ట్రాక్టర్లు, ట్రైలర్లు, నాలుగవ స్థానంలో గూడ్స్ వాహనాలు, ఐదవ స్థానంలో ఆటోలు ఉన్నాయి. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి డిజిటల్ పేమెంట్స్ వినియోగించే వారికి గుడ్ న్యూస్. ఇవాళ నుంచి ఎన్పీసీఐ యూపీఐ లిమిట్స్ లో కీలక మార్పులు చేసింది. కొత్త రూల్స్ ప్రకారం ఒకేసారి ఐదు లక్షల వరకు నగదును చెల్లించవచ్చు. అలాగే ఒక రోజులో గరిష్టంగా పది లక్షల వరకు పేమెంట్ చేయొచ్చు.